Welcome to Namsari. ఈరోజు నేను మంచి రెసిపీ, ఒక్క చుక్క నూనె కానీ నెయ్యి కానీ వేయకుండా చేసినటువంటి మంచి బ్రేక్ఫాస్ట్, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇందులోకి మనము చట్నీ, నీళ్ళ చట్నీ అయినా లేదా సాంబార్ అయినా చాలా బాగుంటుంది. మరి నేను ఈ రెసిపీ ఎలాగ చేశానో పూర్తిగా తెలుసుకోవాలంటే పూర్తిగా వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక్కడ నేను లిటిల్ మిల్లెట్ చూడండి, ఇక్కడ లిటిల్ మిల్లెట్ సామలు చిన్నవిగా ఉన్నాయి. ఈ విత్తనాలు చాలా అంటే చాలా చిన్నవిగా ఉన్నాయి. ఇవి ఒక కప్పు తీసుకున్నా, చూడండి ఎంత చిన్నగా ఉన్నాయో. ఒక కప్పుతో మనకి నలుగురికి అయ్యేలాగా సరిపోతుంది బ్రేక్ఫాస్ట్. ఈ ఒక కప్పుని నేను రాత్రి నానబెట్టుకున్నా, చూడండి ఎంత చిన్నగా ఉన్నాయో. వీటిని నేను రాత్రి నానబెట్టుకొని ఉదయాన్నే టిఫిన్కి రెడీ చేస్తాను. చూడండి ఇలాగా పూర్తిగా నాన్నాయి. మనకి ఒకవేళ మనం సాయంకాలం అలాగా చేసుకోవాలంటే ఒక 4-5 గంటల పాటు నానబెట్టుకున్నా సరిపోతుంది. వీటిని ఒక 2-3 సార్లు బాగా క్లీన్ చేసి మనం ఉడికించుకోవాలి. నేను కుక్కర్లో ఉడికించుకుంటాను. మామూలుగా మనం గిన్నెలో ఉడికించినా కూడా ఉడుకుతాయి. చిన్నవిగా ఉన్నాయి కదా, అది కాక మనం నైట్ అంతా నానబెట్టినాం కాబట్టి మనకి ఈజీగా ఉడుకుతాయి. ఇక్కడ ఒక కప్పుకి ఒక 2 కప్పులు వాటర్ తీసుకొని మనం ఉడికించుకోవాలి. ఇక్కడ నేను ఉడికించుకునేటువంటి ఈ సామెలు చిన్న కుక్కర్లో ఉడికించుకున్నా, అందుకోసమే నేను కుక్కర్ మారుస్తున్నా, పెద్ద కుక్కర్లోకి వేసుకుంటాను. చూడండి ఉడికిన తర్వాత ఇంత అయింది మనకి ఒక కప్పుకి. ఇప్పుడు ఇందులోకి పెసరపప్పు ఒక కప్పుకి నేను ఒక కప్పు పెసరపప్పు తీసుకున్నా. అలాగే ఇందులోకి మన దగ్గర ఉండేటువంటి కూరగాయలు చూడండి, నేను క్యాబేజీ అలాగే ఆలు, క్యారెట్, బీన్స్. ఆలు అయితే మొత్తం పైన ఉండేటువంటి పొట్టుతో సహా కట్ చేసుకున్నా. ఇలాగ మొత్తం మన దగ్గర ఇంకా నేను ఇంకా నానబెట్టుకునేటువంటి శనగిత్తనాలు వేసుకుంటాను. ఇంకా మన దగ్గర ఏవైనా కూరగాయలు ఉంటే మనం వాటిని కూడా వేసుకోవచ్చు. బఠానీ ఎలాంటివి ఉన్నా కూడా. పసుపు వేసుకుంటాను, కొద్దిగా పసుపు వేసుకొని అలాగే మిరియాలు, ఉప్పు. ఇక్కడ నేను రాక్ సాల్ట్ తీసుకున్నా. ఇప్పుడు మొత్తం అంతా బాగా కలుపుకోవాలి, మొత్తం సాముల్లోకి మిక్స్ అయ్యేంత వరకు. ఒకవేళ మీకు మిక్స్ కాలేదనుకుంటే చేత్తో అయినా బాగా మిక్స్ చేసుకోవచ్చు. అలాగే ఇందులోకి ఇప్పుడు మనకి పెసరపప్పు కూరగాయలు ఉడికేంత వరకు, అంటే కొద్దిగానే చూడండి, ఎక్కువగా వాటర్ వేసుకోవాల్సిన అవసరం లేదు.
నేను ఒక 4 కప్పులు వేసుకున్నా, ఎందుకంటే నేను కొద్దిగా లూజ్గా ఉండాలనే ఉద్దేశంతోనే వేసుకున్నా. మీకు ఒకవేళ లూజ్గా వద్దు, కొంచెం చిక్కగా కావాలనుకుంటే ఒక 3 కప్పులు వేసుకున్నా సరిపోతుంది. మూత పెట్టి ఒక్క విజిల్ వచ్చేంత వరకు లో ఫ్లేమ్లో ఉడికించుకున్నా. చూడండి, ఈ రకంగా వచ్చేసింది. మీకు ఇంత లూజ్గా వద్దు అనుకుంటే ఇంకా ఒక కప్పు వాటర్ తగ్గిస్తే సరిపోతుంది. ఇదే మనకి ఒక 5 నిమిషాల తర్వాత ఇంకా గట్టిపడుతుంది. ఇందులోకి కొత్తిమీర, కరివేపాకు వేసేసుకున్నా. ఇక్కడ నేను పోపు పెట్టట్లేదు, ఏమీ పెట్టట్లేదు, పూర్తిగా ఇలాగే మనం చూడండి ఎంత బాగా ఉందో. ఒక్క 5 నిమిషాలు మనం ఇలాగే ఉంచేసినామంటే మనకి ఇంకా కాస్త గట్టిపడుతుంది. ఇప్పుడు 5 నిమిషాల తర్వాత మీకు చూపిస్తాను చూడండి. ఎంతో టేస్టీగా ఉండేటువంటి సామలితో చేసినటువంటి రెసిపీ చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ కిచిడీలోకి మనకి ఏదైనా పల్లీల చట్నీ కానీ, కొబ్బరి చట్నీ కానీ, లేదా సాంబార్ అయినా కూడా చాలా బాగుంటుంది. పిల్లలకైతే ఇలాగే పెట్టేయచ్చు చూడండి. మనం ఇక్కడ కారం వేయలేదు, ఏమి వేయలేదు కదా. ఒకవేళ వేసుకోవాలనుకుంటే పచ్చిమిర్చి వేసుకోవచ్చు. ఇలాగ స్పూన్ ఇచ్చినామంటే ఈజీగా తినేస్తారు. మరి నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.